హాయ్ hello నమస్తే, welcome back to our channel Hema kitchen and lifestyle. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయలతో జామ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఫేమస్ కదా, అలానే మా చెట్టునే కోసాము. వీటితో జామ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకోండి. తర్వాత ఉసిరికాయలు ఒక దాంతో కొలుచుకోవాలన్నమాట. నేను దీంతో కొలుచుకున్నాను. దీంట్లో దీని నిండా ఉసిరికాయలు అయినాయి. ఆ ఉసిరికాయలు మొత్తం ఫస్ట్ కడుక్కొని శుభ్రం చేసుకోవాలి. తర్వాత వాటిని ఇలా బాండీలు వేసుకోవాలి.
మండవు.
పంచదార కూడా దీని నిండుగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దగ్గరకు తీసుకురా. ఉసిరికాయలు మొత్తం ఇందులో పోసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో పంచదార వేయండి. ఇలా తిప్పు, ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి తెలిసింది. ఒక ట్వంటీ మినిట్స్ అలా టైం తీసుకునేది. అప్పటి వరకు ఇలానే తిప్పుతూ ఉండాలి.
అవి
చూస్తున్నారు, ఇలా మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉంటే ఆ వాటర్ అనేది పంచదార కరిగి వస్తూ ఉంటుంది. మనం ఇంక ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన పని లేదు. ఇలా సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని ఉంటే చక్క నిదానంగా మగ్గిద్ది అనమాట. కాబట్టి కొంచెం టైం తీసుకునిద్ది అంతే. మొత్తం ఇంకా అది మొత్తం కరిగిపోయింది. గడ్డలు కూడా అది తిప్పు నిదానంగా అడుక్కేసి ఇంకా మనం సిమ్లో పెట్టాము. కొంచెం పెట్టుకున్నా మొత్తం బాగా స్మెల్ కూడా బాగా వచ్చింది. చూసారు కదండి, మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత పంచదార అనేది మొత్తం ఇలా వాటర్ లాగా వచ్చింది అనమాట. ఇంక మీరేం వాటర్ వేయొద్దు, ఇలానే ఉంటే మొత్తం అప్పుడు మనకి జామ్ లాగా తయారైపోయింది. కాకపోతే దగ్గరుండి చూసుకోవాలి. మనం వెళ్ళిపోయాం అనుకోండి అది మాడిపోయిద్ది, లేకపోతే గట్టిగా అయిపోయిద్ది.
నేనేమో చదువు.
చూసారు కదండి, ఫైనల్గా జామ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా మొత్తం ఇలా రెడ్ కలర్లో వచ్చేసేయాలి. అప్పుడు మన జామ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఈ కన్సిస్టెంట్లో ఉన్నప్పుడు మీరు స్టవ్ కనుక ఆఫ్ చేసుకుంటే ఆరిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. దీన్ని ఏదైనా గాజు దాంట్లో స్టోర్ చేసుకుని రోజు ఉదయాన్నే పరగడుపున ఒకటి తింటే ఆరోగ్యానికి మంచిది. ఓకేనా? Thank you for watching. ఫైనల్గా చూసారు కదా ఎంత రెడ్ కలర్లో ఎంత మంచిగా వచ్చిందో. మీరు కూడా చేసుకునే విధానంలో నీట్గా చేసుకోండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.